యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలోని ఆర్టీసీ బస్సు డిపో ముందు బైఠాయించి ధర్నా చేశారు బీజేపీ శ్రేణులు. యాదగిరిగుట్టలోని ప్రభుత్వ బాలికల వసతి గృహం నుంచి విద్యార్థినులను ప్రభుత్వ పాఠశాలకు తీసుకువెళ్లే ఆర్టీసీ బస్సును పునరుద్ధరించాలని కోరుతూ బస్ డిపో ముందు బైఠాయించి నిరసన తెలిపారు. ప్రభుత్వ బాలికల వసతి గృహం నుంచి విద్యార్థినులను తీసుకువెళ్లే బస్సు రద్దు చేయడం విద్యార్థినులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. దాదాపు నాలుగు కిలోమీటర్లు నడవాల్సిన పరిస్థితి నెలకొందన్నారు. ప్రభుత్వం అధికారులు వెంటనే చొరవ తీసుకుని ఆర్టీసీ బస్సును పునరుద్ధరించాలన్నారు. లేకపోతే పోరాటం తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. అనంతరం ఆర్టీసీ అధికారికి వినతి పత్రం అందజేశారు బీజేపీ నాయకులు.
ప్రభుత్వం ప్రభుత్వ స్కూల్లో విద్యార్థులు పెంచే విధంగా చర్యలు తీసుకుంటే ఇక్కడ మాత్రం ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ హాస్టల్లో ప్రభుత్వ స్కూల్లో ఎవరు చేరొద్దనే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో ప్రభుత్వ బాలికల హాస్టల్ నుండి ఇప్పుడు ఉన్నత పాఠశాల వరకు ఆర్టీసీ బస్సు వేసేది, రెగ్యులర్గా బాలికలందరూ బస్సులు వెళ్ళేది. అయితే ఇప్పుడు వచ్చే కొత్త వర్షం డిఎం గారు ఆ యొక్క బస్సులను రద్దు చేసి సుమారు రెండు కిలోమీటర్ అప్పు, రెండు కిలోమీటర్ డౌన్, అంటే నాలుగు కిలోమీటర్లు పాఠశాల వెళ్ళడానికి ఆ యొక్క విద్యార్థులు నడవాల్సి వస్తుంది. మరి ఎంతవరకు సమంజసం? రోడ్డు ఆడపిల్లలు కాబట్టి రోడ్డు పుంట వస్తుంటూ పోతుంటే ఏదైనా ప్రమాదాలు జరిగితే ఎవరు దీనికి బాధ్యతలు? మరి మీకు బాధ్యత లేదా అని సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి వార్డెన్ గారు కూడా డిఓఆర్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది, కానీ నిర్లక్ష్యమైన సమాధానం చెప్తున్నారు. కావున తక్షణం ఆ యొక్క ప్రభుత్వ హాస్టల్లో ఉన్నటువంటి ఒక విద్యార్థులకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాలని ఈ బీజేపీ తరఫున పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
చెప్పండి.
ప్రభుత్వం ఏమో స్కూళ్ళలో గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాలి, గవర్నమెంట్ హాస్టల్లో చదువుకోవాలని చెప్తారు. మరి ఆ దిశ మీరెందుకు చర్యలు తీసుకుంటారు సార్? మీరెందుకు ఇట్లా నిర్లక్ష్యం వహిస్తారు ఈ విషయం పట్ల?
మాకేమి నిర్లక్ష్యం లేదు, అట్లా గల్లీలకు పంపలేము బస్సులు.
మరి గ మరి గతంలో ఎట్లా పంపారు సార్?
అది చిన్న బస్సులు ఉన్నప్పుడు పంపించండి, అవి అయిపోయినాయి.
ఇప్పుడు రిపేర్ చేసి పంపారు సార్. ఇప్పుడు ఉన్నాయి కదా సార్ బస్సులు అయితే లోపల ఉన్నాయి కదా సార్.
అవి రిపేర్ చేసేది కాదండి, స్క్రాప్ అయిపోయినాయి అవి.
ఇప్పుడు ఇప్పుడు ఆదాయమే ప్రధాన ధ్యేయం కాదు కదా సార్. ఇప్పుడు ఇలాంటి పిల్లల విషయంలో పట్టించుకోరు, ఇంకోరు పట్టించుకోరు సార్ మీరు కాకపోతే. ఇప్పుడు
మేము పైకి మాట్లాడుతున్నాం, అవి రిపేర్ అయినాయా లేవో చెప్తాం, మేము కనుక్కొని చెప్తాం. అంతేగాని దానికి ధర్నాలు చేస్తే మాత్రం రావు.
సార్ మీకు మూడు రోజుల క్రితం కూడా మీకు ఫోన్ చేసిన విషయం గురించి.
మేము ఫోన్ చేస్తే కాదండి, నాతోటి పాసిబిలిటీ ఉంటే తప్పకుండా పెడతాము.
మరి గతంలో పాసిబుల్, ఇప్పుడు ఎందుకు పాసిబుల్ కావు సార్?
కాకపోతే కాదు, ఒక్కొక్కసారి కాదు, ఒకసారి అయింది, ఒకసారి కాదు కదా.
అదే ఎందుకు కాదు సార్, మేము కూడా ఉంటాం సార్.
అదే రిపేర్ చేయడానికి దానికి ఎవరు చేయాలి, శాంక్షన్స్ కావాలి కదా.
రోడ్ దాకా పంపించమను.
దానికి మెటీరియల్ కావాలంటే ఇంజన్ కాస్ట్ లక్షన్నర, ఎవరు శాంక్షన్ చేస్తారు చెప్పండి.
రోడ్ దాకా పంపించమను.
ఇప్పుడు మరి గతంలో ఎట్లనే సార్?
అరే అప్పుడు మనకి ఎక్కువ బస్సులు ఉండే కాబట్టి ఇంకా అయిపోయినాయి. ఇప్పుడు అన్ని బస్సులు అయిపోయినాయి.
ఇప్పుడు ఇక్కడ నుంచి స్వర్ణగిరి పంపొచ్చు, ప్రైవేట్ దేవాలయం పంపొచ్చు, ప్రైవేట్ పనుల బస్సులు పంపొచ్చు, అప్పుడు ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు స్కూల్ పిల్లల బస్సు పంపించమంటే మీకు ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయి సార్ ఇప్పుడు?
అంతే ఉంటుందండి. రోడ్డు దానికి ఏముంది,
ఆ రోడ్ దాకా పంపించమను ప్రవీణ్.
ఏం సార్?
రోడ్డు వరకు రండి, రోడ్డు వరకు వచ్చిన తర్వాత మనం బస్ స్టాండ్ ముందు కావాలంటే బస్సు పెడతాము.
అంటే రాజకీయ పార్టీలు బస్సులు ఇచ్చేటప్పుడు ఏమో గల్లెలకు వస్తాయి బస్సులు, అప్పుడు కరెంట్ ఆఫీస్ కాడికి వస్తాయి, అంతటి వస్తాయి, అప్పుడు అప్పుడు వస్తాయి బస్సులు, అప్పుడు మరతే బస్సులు.
ఏడికి రాదు, ఏ
కానీ ఇప్పుడు మరి అంతేనా సార్ నేను మాట్లాడేది?
ఎప్పుడు ఎప్పటికి ఒక ఏదో ఒక రోజు జరిగేది వేరే, రెగ్యులర్ మీరు అడిగేది.
మీరు కరెంట్ ఆఫీస్ దగ్గర తీసుకురండి సార్ బస్సు, అక్కడ ఎక్కుతారు వచ్చి కరెంట్ ఆఫీస్ దగ్గర తీసుకురండి. పెద్ద road, forty feet road sir అది, అక్కడ ఇబ్బంది ఏం లేదు, అక్కడికి వచ్చి ఎక్కుతారు, అక్కడ తీసుకురండి బస్సు. ఏ మీ ఇంటి దగ్గర స్టార్ట్ చేస్తున్నాను సార్ మీరు కూడా.
నేను ఏం చెప్పినా మీరు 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 ఏం చెప్పినా నేను మా నా కాదు, అది ఎక్స్క్లూసివ్ బస్ ఇవ్వడం, అది ఆర్ఎం గారి పరిధి అని చెప్పిన. మీరు
అదే ఆర్ఎం గారికి మీరు చెప్పండి సార్, మీ మీ- మీ ద్వారా వాళ్ళకి చెప్పండి. మీరు కూడా అదే ఆర్ఎం గారికి చెప్పండి, ఇక్కడ ఇబ్బంది అవుతుంది, బస్సు రెండు కిలోమీటర్ స్కూల్ ఉంది సార్, అప్ అండ్ డౌన్ నాలుగు కిలోమీటర్ అవుతుంది, పిల్లలకి ఇబ్బంది జరుగుతుంది అని చెప్పండి.
అంత బాలికలే మళ్ళా.
మీరు అప్పుడు చెప్తే అప్పుడు ఆయన కూడా స్పందిస్తారు దానికి. మీరు చెప్పండి ఏడైతే సార్, మరి గతంలో ఎట్లా నడిచినాయి సార్ బస్సులు? అదే విషయం చెప్పండి ఆర్ఎం గారికి. ఇది ప్రజలు అనుకుంటున్న పాలన ఉంటుంది కదా సార్. స్పెషల్ చట్టాలు ఏమో అక్కడ ఆకాశం ఊడిపడాయి సార్. ప్రజలు ఏదైతే బలమైన కోరిక కోరుకుంటారో అదే చట్టం అయితే సార్. మీరు కూడా అదే పని చేయండి. ఇక్కడ ఇబ్బంది ఉంది కాబట్టి మీరు ఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్ళండి. నిర్లక్ష్యంగా అది కాదు చేదని మాట్లాడతారేం సార్ మీరు? మీ మీ మీకు ఎంతవరకు ఉంది మీ పరిధి వరకు మించి మీ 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 పరిధి వరకు మీరు కాదంటారు.
సరే, మాట్లాడతాను.
ఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్ళండి ఈ విషయాన్ని. మేము కూడా ఆర్ఎం గారికి రావాలా సార్? మరి మేము కూడా
తీసుకెళ్ళండి, మీరు కూడా తీసుకెళ్ళండి. నేను
ఆ, మీ- మీ- మీరేం చేస్తారు సార్ మరి మేము తీసుకెళ్తే? మీ- మీ మీ పని మీరు చేయండి.
నేను చేసిన అండి.
ఎప్పుడు చేసారు సార్? ఏడ చేసారు సార్ మీరు? సా- నిర్- నిర్లక్ష్యంగా సమాధానం చెప్తారు, చూద్దాం చేద్దాం మాట్లాడతారు ఏం సార్? సార్ మీతోటి మాకు వ్యక్తిగతంగా ఏం లేదు కాబట్టి మీరు తక్షణం మీరు ఒక ఆఫీసర్ కాబట్టి ఈ సమస్యను పరిష్కరించే విధంగా మీరు చర్యలు తీసుకోరు వారం రోజుల లోపల. లేని పక్షంలో ఆ విద్యార్థులను గుట్టగడ స్కూల్ మొత్తం తీసుకొచ్చి ఈయన కూర్చారు సార్. ప్రైవేట్ స్కూల్ మద్దతు కూడా తీసుకుంటారు ఈ విషయంలో నేను. ఎందుకంటే మీరు ఇది కరెక్ట్ కాదు సార్. మీరు ఏమన్నానండి, ఎందుకంటే మీకు రోజు రెండు వందల రూపాయల ఖర్చు వస్తుంది అంతే డీజిల్. దానికోసం మీరు పిల్లల్ని అట్లా ఇబ్బంది పెట్టడం మాత్రం కరెక్ట్ కాదు.
ఇంతకుముందు ఉన్నదే
కేవలం పది నిమిషాలు సార్, అప్ప పది నిమిషాలు, డౌన్ పది నిమిషాలు సార్. దానికి ఏం కొంపలు అంటుకోవతలేవు. గతంలో మీ డిపో అధికారులు వాళ్ళ దగ్గర మనుషుల కోసం ఊళ్ళో కూళ్ళు బస్సు వేసిన రోజులు ఉన్నాయి సార్. అలాంటి మీరు ఉన్న గుట్టల రెండు కిలోమీటర్ బస్సు ఏమంటే ఇంత బదిలాడించుకోవాలి సార్ మిమ్మల్ని.
తక్కువ డిస్టెన్స్ కాబట్టి ఆలోచించడం, తక్కువ డిస్టెన్స్ ఉన్నది కాబట్టి ఆలోచించడం.
ఏం సార్?
దూరం ఉంటే మీరు అన్నట్టు ఐదు కిలోమీటర్లు వచ్చారు.
అందుకే ఏమంటున్నాం సార్, పిల్లలకి ఇబ్బంది అవుతుంది ఏమంటున్నాం సార్. వాళ్ళు ఆటోలు పెట్టి పోవట్లేదు సార్, వాళ్ళు వాళ్ళు పేదోళ్ళు సార్, వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు లేకున్నా ప్రభుత్వ హాస్టల్ ఉంటారు సార్ వాళ్ళు. కాబట్టి మేము అడిగేది మిమ్మల్ని
ఓకే, చూద్దాం లేండి, చూద్దాం లేండి.
చూద్దాం కదా సార్, వారం రోజుల సమస్య పరిష్కారం తీసుకోండి. ఇక లేకపోతే ఒక్క బస్సు బయటకు వెళ్ళదు సార్ డిపో నుంచి ఇక.
సరే, ఓకే.
Okay sir.